ప్రేమతోనే నిన్ను ప్రేమించాలి, ఆ ప్రేమతోనే నే జీవించాలి. వెల్లడి చేయునాదా, వెల్లడి చేయునాదా, వెల్లడి చేయునాదా, వెల్లడి చేయునాదా. సత్యముగా గ్రహించాలి, నా మనస్సులో అది నమ్మాలి. సత్యముగా గ్రహించాలి, నా మనస్సులో అది నమ్మాలి. నన్నెలా రక్షించితివో, క్రీస్తుతో హెచ్చించితివో, నన్నెలా రక్షించితివో, క్రీస్తుతో హెచ్చించితివో. నీ ఏర్పాటు ఏదో, నీ సంకల్పమేమో, నీ ఏర్పాటు ఏదో, నీ సంకల్పమేమో, సత్యముగా గ్రహించాలి, నా మనస్సులో అది నమ్మాలి. సత్యముగా గ్రహించాలి, నా మనస్సులో అది నమ్మాలి. అందరికీ వందనాలు.
ప్రత్యేకమైన పాట పాడి ప్రభునామాన్ని మహిమపరిచిన దేవుని సేవకురాలకి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రభు మహాకృపను బట్టి ప్రారంభించిన సమయం నుంచి ఇప్పటి వరకు ప్రభు తన కృపలో ఘనము సమయంలో మనకి దేవుని వాక్యాన్ని అందించడానికి దేవుని సేవకులు ఈరోజు అలాగే రేపు 2 దినాలు కూడా ఈ యొక్క పరిశుద్ధమైన వివాహానికి దేవుని యొక్క వర్తమానాన్ని అందించడానికి నియమించబడిన దేవుని సేవకులు జగన్నాథపురం, అలాగే దండగర్రు, భీమవరం, నల్లజర్ల, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో దేవుని పరిచర్య చేస్తూ 2 తెలుగు రాష్ట్రాల్లో ప్రభు కృపను బట్టి వాడబడుతూ విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటు యొక్క వ్యవస్థాపకులుగా ఉన్న LUKE BARNABAS గారు దేవుని సేవకులు మన మధ్యలోనికి వచ్చి ఉన్నారు. వారు దేవుని వాక్యాన్ని అందిస్తారు. కాబట్టి వారిని వేదికపైకి ఆహ్వానించుకుంటున్నాం. వారు వస్తుండగా మీ ప్రేమను చప్పట్ల రూపంలో తెలియపరచవలసిందిగా ప్రేమతో తెలియజేస్తున్నాం. అందరూ చప్పట్లు కొడుతూ మన ప్రేమను తెలియపరచుకుందాం. అలాగే వాక్యం నిమిత్తం ప్రార్థన చేయవలసిందిగా మన మధ్యలో ఉన్న దేవుని సేవకులు సామేలు పీటర్ గారు మన మధ్యలో ఉన్నారు. వారు వాక్యం నిమిత్తం ముందుగా ప్రార్థన చేస్తారు. ప్రార్థన అయిన తర్వాత దేవుని సేవకులు LUKE BARNABAS గారు దేవుని వాక్యాన్ని అందిస్తారు. కాబట్టి ఆయా స్థలాల్లో ఉన్న వారందరూ కూడా సిద్ధపడి ఈ యొక్క స్థలంలోనికి చేరి రావాల్సిందిగా ప్రేమతో తెలియజేస్తున్నాం. ఇంకెవరు అటు ఇటు తిరగద్దు, దయచేసి కొద్దిసేపు మనసు పెట్టి మీరు అందరూ కూడా వాక్యాన్ని విని దేవుని యొక్క దీవెన పొందవలసిందిగా ప్రేమతో మీకు తెలియజేస్తున్నాం. ప్రార్థన చేయవలసిందిగా దేవుని సేవకులు సామేలు పీటర్ గారికి సమయాన్ని అప్పగిస్తున్నాం.
ప్రభుకు స్తోత్రములు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని దేవుని సేవకుల ద్వారా వర్తమానాన్ని పొందుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగల ప్రభా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రభా, ప్రేమించి మీరు మాకు ఇచ్చిన ఈ చక్కని సమయం బట్టి నీకు ఎంతగానో స్తోత్రాలు. ఈ యొక్క ఉన్నతమైన ఈ యొక్క వివాహంలో ప్రభా మీరు మమ్మల్ని ఉంచారు, నీకు స్తోత్రాలు. దివ్య అలాగే వెంకటేష్ వారి ఇరువుని ప్రభా మీరు జతపరుస్తున్న విధానాన్ని బట్టి, నీ చిత్తానుసారంగా చేసిన ఈ యొక్క సంకల్పమును బట్టి జరుగుతున్న ఈ వివాహమును బట్టి ప్రభా మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాం. అవును, ఆది కాండంలో ప్రభా నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని మీరు మాట్లాడి ఉన్నారు ప్రభా. అక్కడ మీరు వివాహం చేశారు. ఆది కాండం 2వ అధ్యాయంలో నువ్వు విశ్రాంతిలోనికి వెళ్ళావు. అవును, ఆ విశ్రాంతిలో జరిగిన వివాహం ఎంత ఘనముగా మీరు ఎంచి ఉన్నారో మేము చూస్తున్నాం ప్రభా. అవును ప్రభా, ఈ యొక్క వివాహం అంతట్లో కూడా నీ కార్యమును మేము చూడబోతున్నాం, నీ మహిమను మేము చూడబోతున్నాం. అన్ని విషయములలో కూడా ప్రభా నీ కృప ద్వారానే సమస్తము సమకూడి జరుగునుగా. కానీ నీ సేవకులు నిలబడి మాకు అందిస్తున్న ప్రతి మాట కూడా ప్రభా దానిని గట్టిగా పట్టుకున్నట్లు నీ ఆత్మ సహాయాన్ని మాకు అందించమని ప్రతి ఒక్కరు కూడా ఆ స్వరము మేమందరం కూడా విని ఆ యొక్క ఏర్పాట్లో ఉన్న నీ చిత్తమును పూర్ణముగా గ్రహించినట్లు, నిన్ను సంతోషపరిచినట్లు మమ్మల్ని అందరినీ కూడా బలపరచమని, ప్రతి బిడ్డ ఎడల నీ ఆత్మ నడిపింపు మాత్రమే కనబడినట్లుగా కృప కలుగునుగా. కానీ నీ సేవకు నిలబడుతుండగా మా అందరిని మీరు దర్శించ, నీవు ఉన్నావని నమ్ముచు, నీవు కార్యం చేయబోతున్నావని నిరీక్షిస్తూ ముందున్న ప్రతి సమయాన్ని నీ చేతులకు అప్పచెబుతూ సేవకు నిలబడుతుండగా సహాయం అందించమని మా ప్రాణప్రియుడు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరటి ప్రార్థన అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్. అందరికీ వందనాలండి.
ప్రార్థనలో నడిపించిన దేవుని సేవకులు సామేల్ పీటర్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ, ప్రభు మనలను ప్రాముఖ్యమైన సమయానికి ప్రభు నడిపించారు కనుక అందరూ కూడా శ్రద్ధ కలిగి దేవుని వాక్యాన్ని వినవలసిందిగా ప్రేమతో తెలియజేస్తున్నాం. అసలు ప్రభు ఈ దినమున మనతో ఏం మాట్లాడతారనేది ఎదురు చూద్దాం. ఎందుకంటే ప్రతి కూడికి ఎవరికి అని మనం అనుకుంటామనంటే ఏ ఇంటికి సంబంధించిన కూడిక అనుకుంటాం, కానీ కాదు, అది అందరికీ. ప్రభు అందరితో మాట్లాడతాడు. వారు వధువరులతో మాట్లాడాలనేది ఏమీ లేదు, వారితో ప్రభు మాట్లాడతాడు. చెప్పండి, మనతో మాట్లాడతాడు, ఇరువురు కుటుంబాలతో కూడా ప్రభు మాట్లాడతాడు. ప్రభు స్తోత్రం. కాబట్టి ప్రతి చింత నుంచి ప్రభువే మిమ్మల్ని అందరిని విశ్రాంతిలో నడిపించునుగాక. ప్రభు వాక్యం విని మనం మేలు పొందుకుందాం. దేవుని సేవకుల వాక్యాన్ని అందించవలసిందిగా దేవుని సేవకులకు సమయాన్ని అప్పగిస్తున్నాం.
ప్రభునామానికి మహిమ కలుగునుగాక. యేసు ప్రభునామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియచేస్తున్నాను. మరి ఆనంద్ బాబు గారు దేవుని సేవకులు, అలాగే దేవుని సేవకురాలు దోర్క గారి జ్యేష్ఠ కుమార్తె దివ్యభారతి ప్రధాన కూడికలో కరప వాస్తవ్యులు పిచ్చి గారు, నూకాలమ్మ దంపతుల కుమారులు వెంకటేష్ గారు, వారిరువురు కూడా నేను వందనాలు తెలియజేస్తున్నాను. సాధారణంగా ప్రధాన కూడికలో అమ్మాయి ఉంటుంది, అబ్బాయి కూడా ఉన్నారు. అంటే యేసు ప్రభు రాకడికి ముందే వచ్చేసాడు అనమాట. రేపు రావాల్సిన పెళ్లి కొడుకు రాకడికి ముందే వచ్చాడు. అందరు బట్టి ప్రభుకు స్తోత్రం. ఈ సమయంలో మనము వాక్యపఠనంలో భాగంగా అధ్యక్షులు దేవుని సేవకులు ప్రసాద్ అన్న వారు చదివించిన 4వ అధ్యాయంలో నుండి కొన్ని మాటలు విందాం. మరి ఎవరు కూడా త్వరపడొద్దు, అందరూ కూడా ప్రభు సన్నిధిలో విలువిచ్చి కూర్చొని దేవుని మాటలు వినండి. రేపు జరగబోయే కూడిక కొరకు, వివాహ కార్యక్రమం కొరకు ప్రభు మనల్ని సిద్ధపరచునట్లు మరి అందరం కూడా ప్రభుకి విలువనిచ్చి ఈ సమయంలో కూర్చుందాం. ఆదికాండము 24వ అధ్యాయము మొదటిగా 50వ వచనాన్ని మనం చదువుదాం. 24:50లో ఇలా వ్రాయబడింది. చదవండి అమ్మా. అందరూ చెప్పండి నాతో, ఇది యెహోవా వలన కలిగిన కార్యము. చెప్పండి, ఇది యెహోవా వలన కలిగిన కార్యము. ప్రేమగల తండ్రి, మీకు వందనములు. మీ ఆత్మకార్యాన్ని మేము చూడాలని ఆశపడుతున్నాం. యేసుక్రీస్తు మహిమను చూడాలని ఆశపడుతున్నాం. దానికి మేము రక్తము వల్ల అర్హత సంపాదించాం కనుక ప్రభా మీరు అగుపరచండి నాయన. ఇంతకుముందు ఎన్నడూ కనబడని ఒక ప్రత్యేకమైన ప్రత్యక్షత మాకు అగుపడి నాయన దివ్య భారతిని అలాగే వెంకటేష్ గారిని ఇరు కుటుంబాలను, ఇక్కడున్న పెండ్లి కుమారుని తల్లిదండ్రులు, పెండ్లి కుమారుడు, <clears throat> పెండ్లి కుమార్తె, పెండ్లి కుమార్తె తల్లిదండ్రులు, ఈ 6 రాతి బాణలను నీళ్లతో నింపమని యేసు ప్రభు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ముందు మాట ఏంటంటే, మనం చదువుకున్న భాగంలో ఇది యెహోవా వలన కలిగిన కార్యం. మనమందరం కూడా ముందుగా ఈ మాట చెప్పుకొని ముందుకు వెళ్దాం. ఇది ప్రభువు వల్ల కలిగింది. మరి మీరందరూ అలాగూ ఎంచాలి, అలాగే మీరిద్దరు కూడా అలాగూ ఎంచాలి. ఇది ప్రభువు వలన కలిగిన కార్యము అని మనం ఎంచాలి. నిజంగా బైబిల్ ఎరిగిన వారందరికీ ఆదికాండము 24వ అధ్యాయము 50వ వచనంలో ఇది యెహోవా వలన కలిగిన కార్యము అనే మాట దగ్గర ఆనాటికి యెహోవా అనే పేరు లేదన్నమాట. దైవజనుడైన మోషే ఆదికాండాన్ని వ్రాశాడు కనుక యెహోవా అనే పేరును ఉపయోగించాడు. కానీ యెహోవాను నామము ఇశ్రాయేలీలను దేవుడు విమోచించిన తర్వాతే మనకు బైబిల్లో తెలుస్తుంది. నిర్గమకాండం 6వ అధ్యాయము 6వ వచనంలో ఈ వివరాలు మనం చూస్తాం. కాబట్టి ఆనాడు ఆ అబ్రహాము ఇంటి పెద్దదాసుడు పలికిన మాట ఏమై ఉండొచ్చు అంటే, ఇది సర్వశక్తుని వలన కలిగిన కార్యము అని అన్నాడు. ఎందుకంటే అప్పటికి దేవుడు సర్వశక్తుడుగానే బయలుపరచబడ్డాడు. ఆదికాండం 17వ అధ్యాయం మొదటి వచనంలో ఏమనుందంటే, నేను సర్వశక్తి గల దేవుడను. నిర్గమకాండం 6లో కూడా చెప్పాడు. మరి ఆయన ఎవరు? సర్వశక్తి గల దేవుడు అనే పేరును మాత్రమే అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమయ్యాడు. కానీ యెహోవాను నామమునైనా అప్పటికి తెలియబడలేదు. కాబట్టి ఈ మాట మోషే వ్రాసినప్పుడు ఇది యెహోవా వలన కలిగిన కార్యమని వ్రాశాడు. కానీ అది వాస్తవంగా మరి ఈ సందర్భంలోనే అబ్రహాము ఇంటి పెద్దదాసుడు ఏమన్నాడు చూడండి, 26వ వచనం, అబ్రహామును నా యజమానుని దేవుడు అన్నాడు. అబ్రహామును నా యజమానుని దేవుడు కదండి, నా దేవుడు అని అబ్రహాం అంటాడు. నీ దేవుడు అని అబ్రహాము మరి నా దేవుడు అని ఎవరిని అంటున్నాడంటే అబ్రహాముకు ప్రత్యక్షమైన దేవుణ్ణి అంటున్నాడు. అబ్రహాముకు దేవుడు ఎలా ప్రత్యక్షమయ్యాడంటే సర్వశక్తి గల దేవుడుగా ప్రత్యక్షమయ్యాడు. హెబ్రీ భాషలో ఓల్డ్ టెస్టమెంట్ వ్రాయబడింది. అందుకనే అక్కడ ఏమనుందంటే ఎల్ షడ్డై, ఆల్మైటీ గాడ్. ఇది సర్వశక్తుని వలన కలిగిన కార్యం.
కాబట్టి ఈ రాత్రి ఇక్కడ కూర్చున్న మీ అందరి హృదయాల్లో కూడా ఈ మాట ప్రతిష్ఠించబడునుగాక. ఇది సర్వశక్తుని వలన కలిగిన కార్యం. ఇది సర్వశక్తుని వలన కలిగిన కార్యం కాబట్టి మనము ఆ రీతిలోనే దీనిని ఊహించాలి. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 20లో ఏం చెప్పాడంటే, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున. ఏ శక్తి? సర్వశక్తి. ఆ శక్తిని బట్టి మనము అడగాలి, ఊహించాలి. దేవుడు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా చేస్తాడు. ఎందుకు చేస్తాడంటే అక్కడే చెప్పాడు, తన మహిమ కొరకు చేస్తాడు. నీ మహిమ కోసమే నీవు చేస్తావయ్యా, నీ నామ ఘనతకే జరిగిస్తావయ్యా, సఫలము చేసేదవు సమస్తం సఫలము చేసేదవు. దేవుడు ఏది చేసినా తన నామ మహిమ కొరకే చేస్తాడు. అందుచేత అరే ఎంత బాగా జరిగిపోతుంది ఏంటి అని మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరమేమీ లేదు. ఎందుకంటే ఆయన ఎవరు? సర్వశక్తి గల దేవుడు. సర్వశక్తి గల దేవుడు చేసే కార్యాలు మనం ఏం చేయాలండి? ఊహించాలి. రేపు వివాహం ఎలా జరిగిద్ది మనము ఊహించాలి. తర్వాత వీరిద్దరి వైవాహిక జీవితం ఎలా ఉంటుంది మనము ఊహించాలి. హెబ్రీ పత్రికలో 9వ అధ్యాయం 11వ వచనంలో ఏం చెప్పాడంటే, రాబోవుచున్న మేలుల విషయంలో ప్రధాన యాజకుడు ఆయన మీద మీరు లక్ష్యముంచండి, అప్పుడే మీరు ఒక ఇల్లుగా కట్టబడతారు. అధ్యాయం 1వ వచనంలో 6వ వచనంలో ఈ మాటలు ఉన్నాయి. అందుచేత మరి ఈ ప్రధాన కార్యక్రమంలో మొదటి మాటగా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం, ఇది సర్వశక్తిని వలన కలిగిన కార్యం. కాబట్టి దీన్ని మనం ఏం చేయకూడదంటే కలపటాలు తీసివేతలు చేయకూడదు కదా. కూడికలు తీసివేతలు, ఇందులో ఏది కలపొద్దు, ఇందులోంచి ఏది తీసేయద్దు. కలిపేది ఎవరు? మనుషులు. తీసేసేది ఎవరు? మనుషులు కదండి. కలపటాలు తీసేయటాలు మనం ఇప్పుడు ఈ కార్యంలో చేయొద్దు. ఎందుకంట చెప్పాలి మీరందరు నాకు, ఎందుకంట ఇది సర్వశక్తుని వలన కలిగిన కార్యం. ఇలా చేస్తుంటే బాగుండని మీరు ఎవరు అనుకోవద్దు దయచేసి. ఇది పెట్టుంటే బాగుండు అని కూడా మీరు అనుకోవద్దు. ఎందుకంటే ఈ కార్యం వరకు మాత్రం ఇది యెహోవా వలన కలిగిన కార్యం. అందుకనే ఇందులో ఏది కూడా మనము కలపకూడదు, తీసివేయకూడదు. ఎంతమంది నమ్ముతున్నారు ఇది దేవుని వల్లే కలిగిన కార్యమని? ఒకసారి కెమెరా అటువైపు తిప్పురా తమ్ముడు, చేతులు అలాగే ఉంచండి. మళ్ళీ నేను చూస్తాను ఎవరెవరు చేతులు ఎత్తలేదు రేపు తర్వాత.
ఇప్పటికైతే అధికారం నాకు ఇవ్వబడింది కదా. రైట్, మీ అందరిని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ నేను యేసు ప్రభు నామములో వందనాలు చెప్తున్నాను. దేవునికి స్తోత్రం. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఎంతమంది అయితే ఇది దేవుని వల్ల కలిగిన కార్యమని నమ్ముతున్నామో మనం ఇంకా మనదేది కలవలేదని ఏం చేయొద్దు, బాధపడొద్దు అండి. అంటే ఆనందాన్ని నాకేమీ చెప్పలేదు, నాకెవరు ఏమీ చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా లేదు. ఎందుకు లేదంటే ఇవన్నీ మనకు తెలిసినవే, మనం ఎప్పటి నుండో చూస్తున్నాం. ఏంటంటే మనుషుల ఆలోచనలు వేరుగా ఉంటాయి. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 12వ వచనంలో ఏం రాయబడింది చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 12వ వచనంలో ఏం రాయబడింది? ఏర్పాటును అనుసరించిన దేవుని సంకల్పం. ఇది దేవుని కార్యము. రెండిది ఏర్పాటును అనుసరించిన దేవుని సంకల్పం. దేవుని సంకల్పం, అదే మీ పాటకు కలుపుతాలే, దైవ సంకల్పం. చదవండి, అక్కడ ఏముందండి? దైవ సంకల్పం ఏమనుంది అక్కడ? క్రియల మూలముగా ఉండకూడదంట. ఎందుకంటే అండి చదవండి, నిలకడగా ఉండాలి. వీరి వైవాహిక జీవితం నిలకడగా ఉండాలని ఎంతమంది కోరుకుంటున్నామో మనమందరం కూడా ఇది సంకల్పము అని మన హృదయంలో ప్రతిష్ఠించుకోవాలి. ఇది మొదలుకొని రేపు పెళ్ళయ్యేదాకా మీరందరూ ఈ వస్త్రాలే ధరించుకోండి. మీరు వేసుకున్న కొత్త బట్టలు వేసుకోండి, కానీ మీ హృదయంలో మాత్రం ఈ అలంకరణ చేసుకొని రండి. ఏ అలంకరణ? ఇది దేవుని వల్ల కలిగిన కార్యం అని హృదయంలో పెట్టుకొని టెంట్లో తిరగండి, అని హృదయంలో పెట్టుకొని భోజనాలు కాడ కనపడండి. ఇది దేవుని సంకల్పం అని మీ హృదయంలో పెట్టుకొని మీరు ఎక్కడైనా కనపడండి కదా. అక్కడక్కడక్కడక్కడ కొన్నిసార్లు పొగలు వస్తూ ఉంటాయి. వస్తాయి రావా? ఏం చెప్తున్నా మీరు? ఎందుకు వస్తాయి? అక్కడక్కడక్కడక్కడ మంటలు వేస్తూ ఉంటాయి అన్నమాట. రేపు సాయంత్రం వరకు ఏ మంట లేకుండును గాక, ఏ చోట ఏ మంట ఏ పొగ కనపడద్దు. ఓకేనా? ఎందుకంటే నేను ముందే చెప్పే కదా సేవకుడిగా ఏమని, ఇది దేవుని సంకల్పం. దేవుని సంకల్పం అనేది దేవుడు ఎలా ఆలోచన చేశాడంటే అది క్రియల మూలముగా కాక పిలుచువాని మూలముగానే కదండి. వీళ్ళిద్దరూ ఇక్కడికి ఎలా వచ్చారు? ఈ బంధంలోనికి ఏకాంగులను సంసారులుగా చేయవాడు ఆయనే. వీళ్ళిద్దరిని వైవాహిక బంధంలోనికి ఆయనే పిలిచాడు. పిలిచాడు అని అంటే ఇప్పుడు దివ్యాన్ని దేవుడు పిలిచాడు ఈ బంధంలోనికి, అలాగే వెంకటేష్ గారిని దేవుడు పిలిచాడు ఈ బంధంలోనికి. ఇది పిలిచాడు అని అంటే పిలుచువాడు సంకల్పాన్ని అనుసరించి పిలిచాడు కాబట్టి ఇది క్రియల మూలముగా ఉండకూడదు అనుకున్నాడు. ఎందుకంటే ఆయన సంకల్పంలో ఉన్నదంతా ఎలా ఉంటుందంట? 12 నిలకడగా. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఇంకా చాలామంది ఉన్నారు వివాహమయ్యి వైవాహిక జీవితాల్లో, కుటుంబ జీవితాల్లో. మీ అందరి జీవితాలు కూడా నిలకడగా ఉండునుగాక. ఇంకా ఎవరైనా వివాహం కాని వారు ఉంటే మీరు కూడా నిలకడైన బంధంలోనికి వచ్చుదురుగాక. అదేంటంటే మీరు అలా అంటే జరిగిపోద్దా అని అంటే మరి అలా అంటేనే జరిగిద్ది. ఎందుకంటే దేవుడు వివాహంలోనికి ఏం చేస్తున్నాడు? పిలుస్తున్నాడు కదండి. ఇదే పిలుపు, పెండ్లిలోనికి పిలుపు. ప్రభు ప్రతి కార్యంలోనికి మనల్ని పిలుస్తాడండి. ఆయన పిలిస్తేనే మనం అందులోనికి వస్తాము. పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం 11, 12 వచనాల్లో ఆయన మనలను మహిమలలోనికి కదండి. నాకు ఈ కూడికి చూస్తే చాలా ఆనందంగా ఉంది. ఎందుకో తెలుసా? చాలామంది విలువలేని వాటికేమో పెద్ద పెద్దగా ఆర్భాటాలు చేసి హడావిడి చేస్తారు. అసలు విలువైన దాని దగ్గర ఏం చేస్తారంటే ఇక ఎవ్వరూ దేవుని సన్నిధిలో కూర్చొనే కూర్చోరు. ఏదో పెద్ద ఏదో హడావిడి చేస్తారు, అటు తిరుగుతారు ఇటు తిరుగుతారు, ఏముండదు ఇంతకే. కానీ మీ అందరిని బట్టి నేను ప్రభుని స్తుతిస్తున్నాను. మీ అందరిని ఎలా కూర్చోబెట్టిన వాడు మాత్రం ఖచ్చితంగా నమ్మదగిన నాయకుడే యేసు ప్రభువే. అలాగే మీరు కూర్చోండి, వివాహాన్ని గనపరచండి. ఎందుకంటే నేను చెప్తున్నా కదా, ఇది దేవుని కార్యము, యెహోవా వలన కలిగిన కార్యం, సర్వశక్తుని వలన కలిగిన కార్యము. రెండవది ఇది దేవుని సంకల్పం. ఎందుకంటే ఆయన సంకల్పము అనే మాట దగ్గర ఇక్కడ ఎలా చెప్పాడు చదవండి, 12వ వచనం. పిల్లలు ఇంకా పుట్టి మేలైనను కీడైనను చేయకముందే అన్నాడు. మేలు కీడులు ఈ రెండింటితో సంబంధం లేనిదే దేవుని సంకల్పం. మేలు కీడులు అనేవి మనిషి పుట్టినాక ఉంటాయి. కాబట్టి ఇందులోనికి ఎవరైనా మనిషి ఇన్వాల్వ్ అయిపోతేనే దెబ్బలు తగిలేస్తాయి అన్నమాట మనకి. చక్కని సంకల్పం, చక్కని ఏర్పాటు దేవుడు జరిగించబోతున్నాడు. ఎఫెసీ పత్రిక 1:12లో ఆయన తన చిత్తానుసారంగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగిస్తున్నారు. మీరు మీ కంటికి ఎప్పుడు కనబడని గొప్ప కార్యం చూద్దామని ఎంతమంది అనుకుంటున్నారు? మీరందరూ అది దేవుని కార్యమైతేనే మనం అలా ఎంజాయ్ చేయగలం. అది మనుషుల వల్ల కలిగితే అది మనం ఎంజాయ్ చేయలేం. యేసు ప్రభు అన్నారు, ఈ కార్యాలు చూస్తున్న మీ కన్నులు ధన్యములు అన్నాడు కదండి. నా వరకు నాకు ప్రభు ఇచ్చిన కృపను బట్టి ఈ కార్యమంతా, ఈ కూడికంతా దేవదూతలు తొంగి చూసేటట్టే జరుగునట్లు నేను ప్రార్థన చేస్తున్నాను. మీరు అలాగే చూడండి, దేవదూతలు తొంగి చూడాలి కదండి. దేవదూతలు తొంగి చూసే కార్యాలే ఆత్మకార్యాలు, మహిమలు.
అలా కాదు, అయ్యో నాకు ప్రయారిటీ లేదు, ఇందులో నాకు ప్రాముఖ్యత లేదు అని ఎవరైనా కూడా ప్రయత్నం చేస్తే మాత్రం దేవదూతలందరినీ మీరు ఎల్లగొట్టిన వాళ్ళు అయిపోతారు. మనం చూస్తే బాగుంటుందా? దూతలు కూడా తొంగి చూడాలా? మీ అక్క పెళ్ళి ఎవరు చూడాలా? అది దేవునికి స్తోత్రం. వేవేల దూతలు, పేతురు పత్రిక 1:12, వారు తొంగి చూసే కార్యాన్ని దేవుడు చేస్తాడు. ఆ మహిమల కొరకైన వెల అయినా సిలువలో చెల్లించాడు, దేవునికి చెల్లించాడు. రోమాపత్రిక 8వ అధ్యాయం 3-4 వచనాల్లో ఆయన పరిహారాన్ని చెల్లించాడు. కాబట్టి ఆయన పిల్లలందరూ ఈ మహిమలకు వారసులు. ఈ మహిమలు జరుగుతుంటుండగా దేవుని దూతలు తొంగి చూస్తారు. రేపొద్దుట యర్రపోతావరంలో జరిగే మ్యారేజ్ చూడడానికి వేవేల దూతలు వస్తారనమాట. ఆల్రెడీ ఇప్పుడు చాలామంది చూస్తున్నారు, తొంగి చూస్తున్నారు. అర్థమైంది మీకు? కాబట్టి ఇప్పుడు మనం ఫీల్ అవ్వకూడదు. ఎవరైనా మిమ్మల్ని పిలిచి ఏంటన్నా కనీసం పలకరింపు కూడా లేదు అక్కడ అని అంటే ఏం పర్లేదు, నాకు ఆ బాధే లేదు. ఎందుకు? ఇది యెహోవా వల్ల కలిగిన కార్యము, ఇది దేవుని సంకల్పము, ఇది అలా ఉంటేనే మంచిది. ఎందుకంటే దేవుని దూతలు తొంగి చూస్తున్నారు. దేవునికి స్తోత్రం. దేవుని దూతలు ఎక్కడైతే పని చేస్తున్నారో అది వివాహమైనా కావచ్చు, ప్రధానమైన కావచ్చు, నిశ్చితార్థమైన కావచ్చు, అది ఎంగేజ్మెంట్ కావచ్చు, అది వివాహమైన కావచ్చు, అది ఏ కార్యమైనా కూడా కూర్చున్న వారికి కూడా దేవుడు స్వస్థతను విడుదల చేస్తాడు. బెతెస్దా కోనేరు దగ్గర దేవుని దూతలు ఏం చేస్తున్నారు? వారు నీళ్లు కదిలిస్తున్నారు. దేవుని దూతలు అక్కడ పనిచేస్తున్నారు. ఆ నీటిలోనికి ఎవడు ముందు దిగినవాడు ఎట్టి వ్యాధి గలవాడైనా స్వస్థపడతాడు. నేను వెళ్ళింది ప్రధాన కూడికే, కానీ ప్రధాన కూడికలో కూడా ప్రభు నాకు విడుదల ఇచ్చాడు అని మీరు చెప్పొచ్చు. ఏ విడుదలైనా సాధ్యమే. అందుకనే ఇది ఏ కూడిక అనేది ముఖ్యమైంది. ముఖ్యంగా ఇక్కడ మనము ఈ హృదయంలో ఇది సిద్ధపాటు చేసుకుంది. ఇది దేవుని సంకల్పం. అర్థమైందండి? ఇది దేవుని సంకల్పం. 13వ వచనం చదవండి. ఆయన ఏమన్నాడు? నేను యాకోబును ప్రేమించి తినే అన్నాడు కదా. నేను ఇలా చెప్తాను, ఇది ప్రేమించి ప్రభువు జరిగిస్తున్న కార్యం. ఇది మన ఎడల ఆయన ప్రేమ వెల్లడి చేసే కార్యం కదండి. చాలా ముఖ్యమైన అతిథి ఇక్కడికి వచ్చాడు. మీ అందరికీ నేను మళ్ళీ చెప్తున్నాను, ఆ ముఖ్యమైన అతిథి మరి వీరిద్దరిని ఎంత ప్రేమిస్తున్నాడో చెప్పుకోవడానికి వచ్చాడు. మరి ఆయనకి ఛాన్స్ ఇద్దామా వద్దా? ఆయన ఏం చెప్పాడంటే, నేను నిన్ను ప్రేమించి తినని తెలుసుకొనున్నట్లు చేసేదని అన్నాడు. వీళ్ళిద్దరి లైఫ్లో జరిగేది ఇది ఒకే ఒక్కసారి. అది వాళ్ళిద్దరికి ఎప్పుడు గుర్తుండిపోయేంత బాగా జరగాలి. దానికి మనం అందరం ఏం చేయాలా? సహకరించాలా. దానికి మనం సహకరించాలా. మనం ఎన్ని పెళ్ళిళ్ళకి వెళ్తాం పేతురన్న?
ఈయన చాలా పెళ్ళిళ్ళు చేశాడు, చాలా పెళ్ళిళ్ళకి వెళ్తాడు. కానీ వీళ్ళకి ఎన్నిసార్లు? అందుకనే వీళ్ళ కొరకైనా మనం ఏం చేద్దాం? ఒక ముఖ్యమైన అతిథి ఇక్కడికి వచ్చాడు. ఎవరు అతడు? ఇదిగో నేను వెంకటేష్ని ప్రేమించుతున్నాను, నేను దివ్యభారతిని ప్రేమిస్తున్నానని చెప్పేవాడు ఇక్కడికి వచ్చాడు. కాబట్టి వాళ్ళ కార్యము ఘనంగా జరిగించడం ద్వారా తన ప్రేమను ఆయన ఇక్కడ వెల్లడి చేయాలనుకుంటున్నాడు. కాబట్టి మరి అవకాశం ఇస్తే మీరు కూడా గ్రీటింగ్స్ చెప్తారు కదా. స్టేజ్ మీద ముగ్గురికి గ్రీటింగ్స్ ఇస్తారు పెళ్లిలో, ఇస్తారెవరా? మీరు కూడా ఏం చేస్తారు? గిఫ్ట్లు తెచ్చి వాళ్ళని ఏం చేస్తారు? అభినందిస్తారు కదండి. మనం వారందరిని అభినందిస్తాము. ఎందుకంటే నాకు వీళ్ళిద్దరి మీద ప్రేమ ఉంది అని చెప్పి మనము వారిని గ్రీట్ చేయాలనుకుంటాం. అయితే అంతకంటే ముఖ్యంగా మనందరికంటే వారిద్దరిని ఎక్కువ ప్రేమించేవాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన వారి కార్యము జరిగించినప్పుడు తన ప్రేమను వెల్లడి చేయాలనుకుంటాడు. మరి ఆయన వెల్లడి చేసే అంతసేపు మనం ఏం చేద్దాం? మాట చదువుదాన్ని చూడండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి పరమగీతము మొదటి లేదా రెండవ అధ్యాయంలో నుండి ఒక మాట చదువుతున్నాను చూడండి. పరమగీతము రెండవ అధ్యాయము వచనం 7. ఇరులను బట్టి లేళ్లను బట్టి మీ చేత నేనేం చేసుకుంటున్నాను? ఇప్పుడు దివ్యభారతి వెంకటేష్ వీరిద్దరూ ఏం చెప్తున్నారంటే మన అందరినీ బ్రతిమలాడుతున్నారు. మీ అందరితో ఒక ప్రమాణం అడుగుతున్నాము, మీరందరూ మాతో ఒక ప్రమాణం చేయండి. ఆ ప్రమాణం ఏంటంటే, ప్రేమకు ఇష్టమగు వరకు మీరు మమ్మను లేపొద్దు, కలతపరచొద్దు. ఎక్కడున్నారంటే వీళ్ళిద్దరూ 6వ వచనం, అతని ఎడమ చేయి నా తల క్రింద ఉన్నది, కుడి చేత అతడు నన్ను వీరిద్దరిని అలాగు తీసుకున్నాడు. ఎవరు? వీరి ప్రేమికుడు. ఇంకా వీరిద్దరిని ప్రేమిస్తున్నవాడు, వీరి కొరకు ప్రాణము పెట్టినవాడు, వీరి కొరకు తను తాను అప్పగించుకున్నవాడు. అందుకనే వీళ్ళిద్దరు ఏమంటున్నారంటే, మీరు బాక్సులు తెచ్చారు, గిఫ్ట్ బాక్సులు తెచ్చారు, మీరు మా పెళ్ళి కోసం కొత్త బట్టలు కొనుక్కొని షాపింగ్ చేసుకొని రెడీగా ఉన్నారు. అయితే మీ ప్రేమ మీరు నాకు చెప్పుదురు, కానీ ఆయన ఉన్నాడు, ఆయన ప్రేమ ఎంతో నాకు తెలిసేదాకా మీరేం చేయొద్దు, మీరు మమ్మల్ని కలతపరచొద్దు. ఇంకో మాట ఉంది, ఏమంది? లేపొద్దు కదండి, కలతపరచొద్దు, లేపొద్దు. ఎంత అద్భుతం ఇది. మీ ఇద్దరు అనుకోండి, ఏమనుకుంటారు? తీసారా? వెరీ గుడ్, తీస్తే పర్లేదు, తీయలేదంటారు, తీశారు. దేవునికి స్తోత్రం కదా. మీరు ఎక్కడ లేరు, ఇక్కడే ఉన్నారా? Right, very good.